జై ఆదివాసి, జై ఆదివాసి. Okay sir, thank you. అందరు సంతోషంగా ఉన్నారా? నవ్వుతూ ఉండాలా? సమస్యలు వస్తుంటాయి, సవలక్ష సమస్యలు సర్వసాధారణ మానవుడికి, అంతేనా కదా? మీరందరూ కూడా డిస్కరేజ్లో ఉంటారు, అందరు కూడా బాధపడుతూ ఉంటారు, ఏంటలా అయిందని, అంతేనా కదా? అని మీకు తెలిసిన విషయమే కదా, ఏమీ కాదు అంతా కూడా, అంతేనా కదా? జీవితంలో మనిషికి వస్తుంటాయి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, సూక్తి కాదు వాస్తవాలన్నీ కూడా. ఒక బండరాయి తీసుకొచ్చి ఆ బండరాయికి ఓ శిల్పి ఏం చేస్తారంటే చెక్కుతూ ఉన్నప్పుడు ఆ రాయి కూడా బాధపడుతుంటాయి. ఆ రాయి బాధపడే పరిస్థితికి వచ్చినప్పుడు నిజంగా ముక్కు చెవులు అన్నీ చిక్కుతూ చెక్కుతూ చెక్కుతూ ఉంటే దాదాపు సంవత్సరం తరబడి చెక్కినా కూడా అది బాధపడుతూ బాధపడుతూనే ఉంటాయి. కానీ ఓర్చుకుంటాయి. ఓర్చుకున్న తర్వాత ఒక శిల్పంగా తయారు చేసి ఆ శిల్పాన్ని ఒక దేవుడి రూపంగా మనం ఎప్పుడైతే పెడతామో దాన్ని దాన్ని మొక్కుతాం, అంతేనే కదా? మనిషిని కూడా ఆ విధంగానే ఉంటాయి. కష్టాలు అవమానాలు అన్నీ ఎదుర్కొని పోయినప్పుడు మాత్రమే మనం అనుకున్న విజయాన్ని సాధించగలుగుతాం. ఆ రాయికి ఏ మాదిరిగా రాయి రూపంగా ఉన్నప్పుడు ఎవరో దాన్ని పట్టించుకోము, దానిపైన పోతున్నాం అందరు కూడా. అదే రాయిని తీసుకొచ్చి శిల్పి తయారు చేసిన తర్వాత శిల్పిని దేవుడిగా చూస్తాం మనమంతా, అంతేనే కదా? అలాగే మానవుడికి అదే జీవితం. మానవ జీవితం అంటేనే పోరాటం, ఏనికి భయపడకూడదు ఎవరు కూడా. ప్రతి విషయాన్ని కూడా సవాలు ఎదుర్కొన్నప్పుడు మాత్రమే ముందుకు పోగలుగుతాం, అంతేగాని ఎప్పుడు కూడా మనం భయపడుతూ కింద పోతే కిందకు పోతాం. ఎప్పుడు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా నేను చెప్తున్నా, ప్రతి నా ఆదివాసీ జాతి ఉన్నటువంటి సోదరులందరూ చెప్తున్నా, మీరు ఎవరు భయపడవద్దు. ప్రతి వ్యక్తి కూడా నవ్వుతూ ఉండండి, ఆ భగవంతుడే మనకి ముందు తీసుకుపోతాయి, అంతేనే కాదండి? అంతేకాకుండా మనం ఎవరికి మోసం చేయలేదు, ఎవరికి బాధ పెట్టలేదు, ఎవరికి కష్టపెట్టలేదు. ప్రతి వ్యక్తి కూడా మేలు చేసే దిశలో కొన్ని ఆటంకాలు వస్తుంటాయి, అవమానాలు ఎదురవుతుంటాయి, అది సర్వసాధారణ మానవ జీవితంలో. అందుకాబట్టి ఇదన్నీ కూడా సుదీర్ఘంగా మాట్లాడతాను తర్వాత. కానీ ఫస్ట్ మనం చేసేటువంటి విషయాల్లో అమ్మగారికి ఈరోజు విశాఖపట్నం పంపించే కార్యక్రమం ఉంది కాబట్టి రండి తల్లి. ఒకసారి అమ్మగారు ఏ ఊరు తల్లి మీది? బలపం పంచాయతీ, బలపమైన గ్రామం కూడా చింతపల్లి మండలం బలపం పంచాయతీ బలపం గ్రామానికి సంబంధించినటువంటి ఏం పేరు తల్లి నీ పేరు? నాకు ఇచ్చారు, నాకు ఆధార్ కార్డ్స్ అన్ని కూడా జిరాక్స్ చేస్తాను తల్లి, ఇవ్వాలి. స్కానింగ్ రిపోర్ట్స్ అని కూడా మాకు ఇచ్చారు కదా ముందు, ఇచ్చారు తల్లి? ఓకే, ఫొటోస్ ఏమి ఇవ్వలేదా? ఓకే, చూడండి అమ్మగారికి బచ్చేలి వరహాలమ్మ అమ్మగారు అంగన్ టీచరు, ఆ బచ్చేలు సారీ బలపంకి అయినా కూడా దాదాపు సుదీర్ఘంగా మూడు సంవత్సరాల నుండి హాస్పిటల్కి పోయినా కూడా కేజీహెచ్లో పోయి దాదాపు టూ మంత్స్ త్రీ మంత్స్ ఉన్నా కూడా ఆపరేషన్ అయ్యని పరిస్థితి అమ్మగారికి. ఇప్పుడు ఈ థైరాయిడ్ సమస్య చూ చూడండి ఒకసారి, థైరాయిడ్ సమస్య, గొంతు చూశారు కదా అందరు కూడా. దీనికి ఏ నాయకుడైనా పట్టించుకుంటారా ఇప్పుడు?
ఎవరు పట్టించుకున్న దాఖలు లేదు. వారి కుటుంబ సభ్యులు ఏదైనా ప్రభుత్వాలు ఉన్నట్టయితే వాళ్ళు కూడా విన్నవించినా కూడా పట్టించుకునే పరిస్థితి. కానీ వాళ్ళు ట్రస్ట్కి సంప్రదించారు, ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్నారు. అమ్మకి ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా పూర్తిగా కార్పొరేట్ హాస్పిటల్ ఆపరేషన్ చేసే బాధ్యత ఎవరైనా తీసుకుంటారని అడుగుతున్నాను నేను. కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కొన్ని వందల మందికి ఆపరేషన్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటిదన్నీ కూడా వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఏమన్నా తెలియదు, కానీ వాళ్ళన్నీ కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి, అంతేనే కాదండి. కానీ అమ్మగారికి ఆపరేషన్ చేయాలంటే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. ఎవరైనా చేస్తారా సార్? ఎవరైనా చేస్తారా అని అడుగుతున్నాను నేనంతా కూడా. అందుకాబట్టి మనమంతా కూడా ప్రజలకి సేదుడు వాదగా ఉండాలి. అలాంటి పరిస్థితికి వచ్చినప్పుడు కంపల్సరీ కూడా కష్టాలు ఎదురవుతున్నాయి. అదన్నీ కూడా దిగమింగుకొని మనం ముందుకు పోయినప్పుడు మాత్రమే మనం బాధ్యతగా నిర్వర్తిస్తాం. అందుకాబట్టి మీరెవరు కూడా ఏ పర్సన్కైనా కష్టం వచ్చినా కూడా ట్రస్ట్కి రమ్మని ఎందుకు చెప్తున్నానంటే మనం చేయవలసింది మనం చేద్దాం. మనం చేయలేని పరిస్థితి ఉంటే అధికారుల దృష్టిలో తీసుకుపోయే సమస్యను పరిష్కరిద్దాం. ఓకేనా? ఓకే. చూడండి, ఇది ఇది ఇవ్వడం కూడా నేను తప్ప, అమ్మగారికి ఆపరేషన్ చేయించడం తప్ప అడుగుతున్నా నేను. కానీ ఆ పెద్దలు కనిపించవు కదా కూడా, అంతేనే కదా? ఓకే, కనిపించని కనిపించకపోను మనం చేసేటటువంటి ధర్మం మనం చేద్దాం, అంతేనే కదా? ఓకే అమ్మా, నీకు హెల్త్ కార్డు ఇస్తాను. హెల్త్ కార్డు ఇచ్చిన తర్వాత ఏ హాస్పిటల్ పోవాలి కూడా చెప్తాను నేను. దాదాపు టూ మంత్స్ త్రీ మంత్స్ ఉన్నారమ్మా కేజీహెచ్లో. ఒక రెండు నెలలు మూడు నెలలు ఉన్నా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఓకేనా అమ్మా? నేను హెల్త్ కార్డు ఇస్తాను, మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు పట్టుకుపోవాలి. పట్టుకుపోయిన తర్వాత ఆ హాస్పిటల్ చెప్తాను, హాస్పిటల్కి పోవాలి. పోయిన తర్వాత మీకు టెస్టులు అన్ని చేసిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఓకేనా? అక్కడ ఒకవేళ సరైన వైద్యం కాకపోతే ఇంకో హాస్పిటల్ పంపిస్తాను నేను. ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎన్ని లక్షలు నేను పెడతాను. ఓకేనా? కాకపోతే నీకు న్యాయం జరగాలి. ఓకేనా?